Hi all, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు స్ట్రీట్ స్టైల్లో అమ్మే బఠానీ గారెల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోబోతున్నాం అనమాట. సో దీనికోసమని ఆల్రెడీ నేను బఠానీల్ని ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ 4-5 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రెవ్వలు, ఒక చిన్న అల్లం ముక్కని కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం నానబెట్టుకున్న ఈ బఠానీల్ని వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. బఠానీలు అయితే మంచిగా నానబెట్టుకోవాలండి, ఎందుకంటే దీన్ని ఉడకపెట్టాం కదా. సో అందుకని కొంచెం ఎక్కువసేపే బఠానీలను అయితే నానబెట్టుకోవాలి. తర్వాత ఆ మిక్సీ జార్లోనే ఆల్రెడీ మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లాన్ని కూడా ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. అది కూడా కచ్చా పచ్చాగా. ఇక్కడ చూస్తున్నారు కదా, బఠానీ అనేది మనకి చిన్న చిన్న ముక్కలుగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగా కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇందులో అస్సలు వాటర్ని అయితే యాడ్ చేయకూడదండి. మిక్సీ పట్టినప్పుడు డైరెక్ట్గానే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ జార్ నుండి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మిశ్రమంలోకి ఉల్లిపాయలను అయితే ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. అలాగే ఇష్టమున్న వాళ్ళు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఇక్కడ నేను సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో మనం మిక్సీ పట్టినప్పుడు వాటర్ ప్లేస్లోన సాల్ట్ వేసే మిక్సీ పట్టుకోవచ్చు, అలాగైనా సరే బాగానే వస్తుంది. సో ఇక్కడ నేను సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఆ జీలకర్ర, సాల్ట్ అంతా దానికి పట్టేటట్లు చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోటి ఇక్కడ చూపిస్తున్నట్టు అంతా అయితే కలిసిపోయింది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయ్యాక మనకి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ విధంగా అయితే గారెలు పూరీలకి వేస్తామో అలాగే ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రైకి. సో ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఇందులోన మనం చెయ్యిని కొంచెం తడి చేసుకొని ఒక చిన్న ముద్దను తీసుకొని ముందు రౌండ్గా అయితే ఇలా చేసుకొని మధ్యకి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఆ గారి షేప్ అనేది అయితే వచ్చేస్తుందండి. సో కొంచెం చుట్టూ ప్రెస్ చేసుకుంటూ మీడియంగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలా అని మరీ లావుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజ్గా వేసుకుంటే మనకి ఈక్వల్గా కుక్ అవుతుందన్నమాట. లోపల కూడాను మనం దలసరిగా వేసుకుంటే పైన కుక్ అయిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. సో మరి పల్చగా చేసుకుంటే త్వరగా మాడిపోతాయి.
సో అందుకని ఇలా మీడియం సైజులో చేసుకొని అలాగే ఫ్లేమ్ని కూడా సిమ్లో పెట్టి నిదానంగా అయితే కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టినా సరే త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. ఇదిగోటి ఇక్కడ చూస్తున్నారు కదా, సో అలాగనమాట. వెయ్యగానే తిప్పేసినా సరే వీడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో అందుకని కొంచెం నిదానంగా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇలా రెండు వైపులా కూడాను గోల్డెన్ కలర్ వచ్చినట్లయితే మనకి వడ అనేది కుక్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వస్తేనే మనకి చక్కగా కుక్ అయినట్టు, అలాగే చూడటానికి బాగుంటుంది. సేమ్ స్ట్రీట్ స్టైల్లోనే ఎలా ఉంటుందో అలా వస్తాయి అన్నమాట వడలు. సో చాలా బాగుంటాయి. ఈ వడలైతే ఈవినింగ్ స్నాక్స్లా చాలా బాగుంటాయండి. అలాగే మనకి ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. జస్ట్ బఠానీలు నానబెట్టుకొని మంచిగా ఒకసారి మిక్సీ పట్టుకొని ఇంకా వడలు వేసేసుకోవటమని. మనకి ఎక్కువ టైం టేకెన్ అవసరం లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. యాడ్ చేసుకోవాలి అని అంటే కొత్తిమీరని అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇలా ఈ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకుంటే మనకి బయట తినే ఫీలింగ్ వస్తుంది అన్నమాట. సో ఇక్కడైతే మంచిగా వడలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమని. ఇలా డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, లేదు అంటే ఇక్కడ నేను కెచప్ని కూడా పెట్టానన్నమాట. సో టమాటా కెచప్తో అయినా సరే చాలా బాగుంటుంది. సో పిల్లలకి పెట్టడానికి కూడా ఈవినింగ్ స్నాక్ లాగా అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.